అన్న, మార్వాడి గో బ్యాక్ అనేది బాగా వినిపిస్తుంది.
హాయ్ అండి. అవును. యాక్చువల్లీ ఇంతకుముందు లేకుండే, ఈ మధ్య ఏమైందో వాళ్ళకి నిజం చెప్పాలంటే ముస్లిమ్స్ కంటే వీళ్ళు ఇంకా దారుణం తయారవుతుర్రు. ఓకే. అదేదో మరి డబ్బు ఉందనా వాళ్ళకి బిజినెస్లు ఎట్లా అవుతున్నాయో వాళ్ళు ఒక్కసారి గ్రహించాలి. మా వల్ల మేము కామన్ పీపుల్స్, మేము ఏదైతే బిజినెస్ అంటే రేషన్ కానీ ఏదైనా కానీ, మా అంటే గోల్డ్స్ కానీ సిల్వర్ కానీ బట్టల దుకాణం కానీ అన్నీ మ్యాక్సిమం వాళ్ళే ఉన్నాయి. మేము పర్చేస్ చేస్తేనే వాళ్ళు ముందుకెళ్తుర్రు. ఇవాళ వాళ్ళు డబ్బు ఉందని అహంకారంతో అంటే కామన్ పీపుల్ ఎవరైతే అంటే డబ్బు లేని వాళ్ళు రోడ్డు మీద వెళ్తుంటే సైకిల్ మీద టూ వీలర్ మీద వెళ్తున్న వాళ్ళకి కార్లుండి హట్రే బై పక్క జరగండిరా అంటే ఇది చైన్లు వేసుకొని చేసుకుంటే అది కరెక్ట్ కాదు. మనం ఉన్న భారతదేశంలో మనం ఎలా ఉండాలి అంటే అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలి. ఓకే, కలుపుకుంటూ వెళ్తేనే చిన్న పెద్ద అని భేదం లేకుండా ఉండాలి. అప్పుడైతేనే సర్వే అవ్వగలుగుతాం ఈ ఇండియాలో, ఈ భారతదేశంలో. అంతేగాని నువ్వు నీవెంత నేనెంత అంటే ఆ చిన్నోడికి ఆగ్రహం వచ్చిందనుకో ఏదైనా చేయగలుగుతాడు వాడు. అప్పుడు ఏమైపోతుంది, వాడు గతే అదే వాడు చెప్పలేం వాడికి. అంటే చిన్నోడి మెంటాలిటీ ఎట్లా అంటే పేషెన్సీ ఉంటుంది, కానీ వాళ్ళకి కించపరిచినట్టు చేస్తే ఏదైనా చేయగలుగుతారు వాళ్ళు. ఓకే, సో అది అయితే కరెక్ట్ కాదు. అంటే కొందరు, అందరూ మార్వాడీస్ అట్లా లేరు, కానీ చెప్పలేం. వీళ్ళని చూసి వాళ్ళు కూడా మారవచ్చు, అంటే ఆ ఫీలింగ్ రావచ్చు, అరే ఆవు మార్వాడి మార్వాడి ఒకటి అని. అది కరెక్ట్ కాదా? అదా ఇప్పుడు మన దగ్గర ఇక్కడ తెలంగాణలో అంటే ఎవరైనా రాని కొత్త వాళ్ళు, మనం ఏం చేస్తామంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. అరే పలానా వ్యక్తి అడ్రస్ అడిగితే కూడా గైడ్ చేస్తాం, అరే ఇట్లా కాదు ఇట్లా కాదని వాడికి వే కూడా చూపిస్తాం. ఇక్కడ అట్లా కాదు, వీళ్ళ మరీ ఘోరమైంది వీళ్ళదైతే అసలు మార్వాడి వాళ్ళది. నిజమైన చెప్పాలి అంటే వాళ్ళు వెళ్ళిపోయారు అనుకో, వాళ్ళు ఎక్కడ వేరే దగ్గర సర్వే అవ్వలేరు. ఎందుకంటే మన ఇక్కడ తెలంగాణలో అట్లా ఉంది, అంటే అట్మాస్ఫియర్ అందరినీ కలుపుకుంటూ పోతాం. ఇక్కడ ఈ మార్వాడి వాళ్ళు ఏంటంటే ఈ చాలా టూ మచ్. నిజం నేనైతే గో బ్యాకే అంట.
ఇప్పుడు ఒక అతన్ని దాడి చేసి మళ్ళా మతం పేరుతోని,
అవును, అది ఇంకోటి ఏంటంటే
కులం పేరుతో దూషించారంట.
కులంది కూడా అది కరెక్ట్ కాదు. నువ్వు ఉండొచ్చు మార్వాడీలా పెద్ద కులం ఉండొచ్చు మీది, అంతేగాని నువ్వు బీసీ ఎస్సీ ఎస్టీ నువ్వు ఇట్లా అవన్నీ కించపరచొద్దు. అంటే నువ్వు చేపలు పట్టేటోడివి, నువ్వు మాలోడివి, మాది, ఇవన్నీ ఇట్లాంటి మాటలు మాట్లాడొద్దు. మనం ఇక్కడ ఉన్నాం. ఇంకా అంబేద్కర్ ఏం చెప్పిండు, ఇవన్నీ మారాలి అని ఇవన్నీ ఇది చేసిండు. ఇంకా మారాలి అంటే మనం ఇంకా వెనకనే ఉన్నాం మనం. ఓకే, సో ఇది కరెక్ట్ కాదని అయితే నేను ఖండిస్తున్నా, ఇది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకోటి బిజినెస్లలో కాంపిటీషన్ ఉండడం ఓకే, బట్ వీళ్ళంతా ఒకటే అయ్యి వీళ్ళే ముందుకెళ్తారు మార్వాడీస్. తెలుగు వాళ్ళు వాళ్ళని తొక్కేస్తారు మొత్తం.
అంటే ఏంటంటే మొత్తం మనమే ఉండాలి అన్నట్టు. తెలుగు ఇప్పుడు మీరు కిరాణా షాప్లో చూడండి, తెలుగు వాళ్ళే ఉన్నాయా? లేవు. ఇంతకుముందు ఉండేవాడివి అంటే వైశ్యాస్, కోమటి వాళ్ళే, వాళ్ళు అందరివి షాప్స్ ఉండేటివి. ఇప్పుడు లేవు అవన్నీ. ఎక్కడ మొత్తం మార్వాడీసే ఆక్యుపై చేస్తుర్రు. వాళ్ళు ఎక్కడికెళ్ళో వస్తుర్రు, రాజస్థాన్ నుండి, అక్కడికి వెళ్ళి గుజరాత్ నుండి వచ్చి ఏం చేస్తుర్రు, ఇక్కడ అంతా ఆక్యుపై చేస్తుర్రు. మనం దారి మనం ఇస్తున్నాం, బట్ మననే తొక్కేస్తారు వాళ్ళు. సో ఇది కరెక్ట్ కాదు. ఇలా అయితే ఇక్కడ అందరు తిరుగుబాటు చేస్తారు. మార్వాడీస్ దగ్గర బిజినెస్ చేయడం మానేస్తారు. మార్వాడీస్ని తరిమి తరిమి అయితే కొట్టేస్తారు, ఎలగొట్టేస్తారు.
అన్న, మార్వాడి గో బ్యాక్ అనే పదం వినబడుతుంది, దీని గురించి ఏం చెప్తారు?
అవును. ఇది ఖచ్చితంగా మేము కూడా ఖండించాలనుకుంటున్నాం. నేను కూడా వేరే ప్రాంతం నుంచే వచ్చాను. నేను కూడా చేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉండేట వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. మనం వచ్చాము, మన వ్యాపారాలు చేసుకున్నామా అన్నంత వరకే ఉండాలి. వాళ్ళపైన ఎదురు దాడి చేయటం, వాళ్ళని కొట్టడం, వాళ్ళని కులంతో దూషించడం అనేది అది చాలా దౌర్భాగ్యం. అది మార్వాడీలకే మరి మరి వాళ్ళు ఎక్కడైనా సరే ప్లాట్ మార్కెట్లు కావచ్చు, మన ఈ మార్కెట్ అంతా చూస్తున్నాం, వాళ్ళ పరిస్థితులు అంతా కూడాను. వాళ్ళ రుబాబ్ ఎట్లా ఉంటుందంటే జస్ట్ ఒక రెస్పెక్ట్ అనేది ఉండదు. కొడతాం చేస్తాం అన్నట్ల పరిస్థితిలో ఉండేటోళ్ళనే, లోకల్ వాళ్ళనే బెదిరించే స్థాయికి వెళ్ళిపోయారని అంటే ఇక్కడ మరి ఏం జరుగుతుందో అనేది కూడా చూసుకోవాలి. అది చాలా తప్పు. చూశాను, ఆ వీడియోలు కూడా చూశాను. అక్కడ ఆ కార్ పార్కింగ్ దగ్గర మొత్తం వాళ్ళదే ఉంటుంది, ఇంకా వేరే వాళ్ళ పరిస్థితి దగ్గరికి రానిచ్చే పరిస్థితి లేదు. చాలా తప్పు. ఇక నుంచి ఇది రిపీట్ కాకుండా వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి వచ్చారు, వ్యాపారం చేసుకోవాలి, వెళ్ళాలి, అంతేగాని అందరు బెదిరిస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, మాదే రాజ్యం అని అనుకుంటే మాత్రం చాలా తప్పు. ఇది ఖచ్చితంగా ఖండిస్తున్నాం. మార్వాడి నినాదంలో ఇప్పుడు వాళ్ళు ఏదైతే అంటున్నారో గో బ్యాక్ అని అనేది, దాన్ని ఖచ్చితంగా నేను కూడా కరెక్ట్ అనే చెప్తున్నాను.